Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. HIVని ముందుగానే గుర్తిస్తే నివారణ సాధ్యం, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. ప్రతి ఏడాది డిసెంబర్ 1న ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక ఆర్ట్స్ కళాశాల సమీపంలోని Y Junction వద్ద నేడు సోమవారం అవగాహన ర్యాలీని కలెక్టర్ కీర్తి చేకూరి, DLSA కార్యదర్శి శ్రీలక్ష్మి తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ జిల్లాలో HIV testing సంఖ్యను గణనీయంగా పెంచామని, తొలి దశలోనే పరీక్షలు చేయించుకుంటే వైరస్ వ్యాప్తిని నివారించడం పూర్తిగా సాధ్యమవుతుందని తెలిపారు. ప్రారంభ దశలో గుర్తిస్తే సమయానుకూలంగా మంచి వైద్యం అందించి సాధారణ జీవితం గడపగలరని అన్నారు. పరీక్ష చేయించుకోవడంపై ఇంకా కొంతమంది సంకోచం, భయం వ్యక్తం చేస్తున్నారని, ఇది వారికి భవిష్యత్తులో ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంటుందని అన్నారు. అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి HIV టెస్టులు చేయించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో DMHO doctor K Venkateswara Rao, జిల్లా లెప్రసీ అధికారి డాక్టర్ ఎన్ వసుంధర, Disha Sanstha cluster manager Adilingam, principal Ramachandra Rao తదితరులు పాల్గొన్నారు.
ఓకే చెప్పా, రెడీ? Okay madam.
ర్యాలీని ప్రారంభిస్తున్నారు. Care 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 care.
ఈరోజు డిసెంబర్ 1 వరల్డ్ ఎయిడ్స్ డేగా మనము ప్రతి ఇయర్ కూడా మనము దీన్ని గుర్తిస్తున్నాము. ఇందులో భాగంగా మనం ఈస్ట్ గోదావరి జిల్లాలో చూసుకుంటే మనకి ART centre, GGH Rajahmundry, CHCs, PHC మనము టెస్టులు చేయడం జరుగుతుంది. ఇంచుమించుగా మన జిల్లాలో ప్రతి సంవత్సరము 50 నుంచి 60 వేల వరకు 60,000 మందికి మనం టెస్టులు చేస్తున్నామండి. ఈ టెస్ట్ చేస్తే సుమారుగా సంవత్సరానికి 200 నుంచి 300 కేసులు మనకి పాజిటివ్ ఇప్పుడు వస్తున్నాయి. సిమిలర్గా గర్భిణీ స్త్రీలకు కూడా మనం టెస్ట్ చేయడం జరుగుతుంది. 10 నుంచి 15 పాజిటివ్ వస్తున్నాయి సంవత్సరానికి.
మనం బాగా కూడా టెస్టింగ్స్ కూడా బాగా పెంచాము, ప్రజల్లో కూడా అవగాహన బాగా పెరిగింది. నా విన్నపం ఏంటంటే మనం testing as much as possible మనం చేసుకోగలిగితే, ఎర్లీ డిటెక్షన్ మనం చేయగలిగితే దాన్ని ట్రాన్స్మిషన్ కానీ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ మనం ఇంకా బాగా ఇవ్వగలుగుతాం. లైఫ్ ఇంకా కూడా మనం చక్కగా కొనసాగించగలుగుతాము. సో అదే మనము మొహమాట పడో లేదంటే ఎక్కడికి రావాలి, ఏం చేసుకోవాలి ఇట్లాంటి బిడియంతో భయపడో లేట్ చేస్తే మాత్రం ఇంకా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా మనము అనవసరంగా హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఎర్లీ ట్రీట్మెంట్లో డెఫినెట్గా మనము దీన్ని కేర్ చేయొచ్చు, as well as normal life జీవించడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. ఇదే విధంగా ఇప్పుడు మనం చూసుకుంటే కొత్తగా పుట్టిన పిల్లలు, గర్భిణీల నుంచి పుట్టిన పాజిటివ్ గర్భిణీల నుంచి పుట్టిన పిల్లలందరికీ కూడా ట్రాన్స్మిషన్ తగ్గింది, లేదు కొత్త కేసెస్ పిల్లల్లో లేవు. దాని ఉద్దేశం ఏంటి అంటే ఎర్లీ ట్రీట్మెంట్, ఎర్లీ టెస్టింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది ఒక పాజిటివ్ డెవలప్మెంట్ మనకి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మన సెంటర్స్ అన్ని చోట్ల ఉన్నాయి, మీరు వచ్చి టెస్ట్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ట్రీట్మెంట్ అన్ని చోట్ల కూడా ఇస్తున్నాను. Thanks.